శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం దండులక్ష్మీపురం గ్రామం శ్రీ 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 భ్రమరాంబ సహిత ఎండల మల్లేశ్వర స్వామి దేవస్థానం దండులక్ష్మీపురం గ్రామం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఏకాదశి సోమవారం దండులక్ష్మీపురం గ్రామంలో వేంచేయుచున్న శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత ఎండల మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయ అర్చకులు సిద్ధుల మల్లేశ్వర స్వామి, సిద్ధుల భోగేశ్వరరావు స్వామి ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి భక్తులచే విశేష అభిషేకాలు జరిగినాయి. సాయంత్రం స్వామివారి తిరువీధి ఘనంగా నిర్వహించారు. అనంతరం అంగరంగ వైభవంగా శ్రీ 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 భ్రమరాంబ సహిత ఎండల మల్లేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. సిద్దిల మల్లికార్జున స్వామి మాట్లాడుతూ కళ్యాణంలో పాల్గొనడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగును. విద్యాలాభం, ధనలాభం, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సంబంధాలు కుదురుట, వ్యవసాయ అభివృద్ధి, మానసిక ప్రశాంతత, గృహశాంతి, అపమృత్యువు దోషము, గృహ కల్లోలాలు తొలగి రాజయోగం కలుగునని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాంగళ్య గౌరీ దేవతానుగ్రహరీత్యా సోమ మాంగళ్య గౌరీ దేవత పూజాం ప్రారంభయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
ఏకదంతం అంత స్పీడ్ కొట్టు మామూలుగా.
ఇద్దరు పక్క పక్కన వెళ్ళరండి.
పరిభ్రమణానాం ఏకకోట బ్రహ్మాండనామగతనే విక్త వ్యక్త మహదాంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశద్యావరుణైరస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ కూర్మ వరాహనంతాత్యష్ట దిగ్గజ పరిప్రతిష్టస్య అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళాది సప్త పాతాళస్య పరితలే భూర్లోక లక్ష యోజన విస్తృత భువర్లోక చతుర్లక్ష యోజన విస్తృత శువర్లోక కోటి యోజన విస్తృత మహర్లోక కోటిద్వయ యోజన విస్తృత జనాలోక కోటి యోజన విస్తృత తపోలోక శతకోటి యోజన విస్తృత సత్యలోక అష్టోత్తర చత్వారి సత్కోటి యోజన విస్తృతస్య ఊర్ధ్వసప్తకస్య అధోభాగే మహామాలాయమాన ఫణిరాజరాజశేషస్య సహస్రాఫణామణి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ